Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు తక్కువ బడ్జెట్లో మంచి మంచి ప్లాట్లు మీ ముందుకు తీసుకొస్తున్నాను. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మన వీడియోకి ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం చూస్తున్నాము ఒక అద్భుతమైన ముడా అప్రూవ్డ్. ముడా అంటే Mahabubnagar urban development authority say approval అయిన వెంచర్ అనమాట. ఇది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం కూడా ఇది మూడు ఎకరా మూడున్నర ఎకరాల వెంచర్ అనమాట. దాదాపు అన్ని డెవలప్మెంట్స్ అయిపోయినాయి. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, రోడ్స్ కానీ, పవర్ లైన్స్ కానీ, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఎంట్రన్స్ అన్నీ అయిపోయాయి అనమాట. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు ఇది యాక్చువల్గా ఇది ప్రపోజ్డ్ సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. ఇప్పుడు మనకు ఆ కార్ ఏదైతే వెళ్తుందో ఇక్కడి నుంచి జస్ట్ మనకు ఒక వన్ కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్ల నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే హైవే వస్తుంది. ఇక్కడ నుంచి జడ్చర్ల వచ్చి జస్ట్ ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి పోలేపల్లి ఎస్ఈజెడ్ మనకు ఐదారు కిలోమీటర్లు అవుతుంది. తర్వాత డివితిపల్లి IT park వచ్చి ఒక ఐదు కిలోమీటర్లు అవుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మహబూబ్ నగర్కి జడ్చర్లకు మధ్యలో అద్భుతమైన డిటీసీపీ లేఅవుట్లో నంబర్ వన్ ప్లాట్ అయితే మనకు వచ్చేసింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా, ఓసారి ఇక్కడ క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా రోడ్డు ఫేసు థర్టీ ఉంటుంది. ఈ కాంపౌండ్ వాల్ అనేది టెంపరీగా పెట్టారనమాట. కమర్షియల్ ప్లాట్ కాబట్టి ఇది తీసేసేయచ్చు. సో బ్యాక్ సైడ్ మీకు అక్కడ ఆల్రెడీ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, రెండు స్టోన్స్ ఉన్నాయి. సో ఇట్లా ముప్పై అరవై సైజులో డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో రెండు వందల గజాలు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇళ్ల పక్కకే ఉంది. ఇక్కడ నుంచి జడ్చర్ల బస్ స్టాండ్ కూడా జస్ట్ ఒక రెండు మూడు కిలోమీటర్లే ఉంటుంది. సో ఇక్కడ నుంచి మెడికల్ కాలేజ్ కూడా మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ అనమాట. సో ఏ రకంగా చూసుకున్నా ఇన్వెస్ట్మెంట్కి మంచిగా ఉంటుంది ప్లాట్ అయితే. సో సిక్స్టీ ఫీట్ రోడ్డుకు ఉంది కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే వెంటనే నా నంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.